శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు దర్శనము కరుణాలయం. అంతటా నిండి ఉన్న చైతన్యంతో తాదాత్మ్యం చెందటమే సర్వమతాల సారము. ఆ చైతన్యమే ఈ జగత్తుగా అన్ని ప్రాణులుగా ఉన్నదనే గుర్తింపే సర్వధర్మాలకు మూలం. అంతటా అందరిలో నిండి ఉన్న ఆ చైతన్యాన్నే ఆత్మ లేక పరమాత్మ అంటారు. నేను వేరుగా, మిగతా జగత్తు వేరుగా మనకిప్పుడు అనుభవమవుతున్న పరిమిత తత్వాన్నే అజ్ఞానము అంటారు. ముక్తి కలుగవలసినది, కలిగేది కూడా ఈ అజ్ఞానము నుంచే. అందరినీ తన ప్రతిరూపాలుగా తలిచి వారి కష్టసుఖాలు శ్రేయస్సు తనవిగా గుర్తించి ఏ జీవి యొక్క సుఖ శ్రేయస్సులకు భంగం కలగకుండా ఇంకా వాటికి దోహదం చేసేటట్లు నడుచుకోవటమే సర్వధర్మాలకు మూలము. ఇలాంటి భావన ఆచరణ వలన నేనుగా అనుభవమవుతున్న చైతన్యం నా వరకే పరిమితమని, తక్కిన వారు నాకంటే అన్యులనే అజ్ఞానాన్ని పలుచబరచి సర్వాంతర్యామి అయిన భగవత్ చైతన్యాన్ని గుర్తించేలాగా సహకరిస్తుంది. ఈ గుర్తింపు శ్రద్ధాయుతమైన అభ్యాసం వలన సహజమై నేను, నాది అనే అజ్ఞానము, మమకారము తొలగిపోయి అంతటా నిండి ఉన్న చైతన్యంతో తాదాత్మ్యం చెందటం ద్వారా విశ్వాత్మయే సత్యమనే అనుభవపూర్వకమైన జ్ఞానము లేక అజ్ఞాన విముక్తి కలుగుతుంది. అది తాను సర్వగతుడని అనుభవపూర్వకంగా నిరూపించగల సాయి వంటి సద్గురువును సేవించటం వల్ల సులభమవుతుంది. ఇట్టి జ్ఞానము సమాజంలో పలుమందికి కలగటమే సామూహిక శ్రేయస్సుకు పునాది. స్వార్థార్థి దుర్గుణాలతో అంధకార బంధురమైన ప్రపంచములోని చెడును గురించి వాపోవటము, తిట్టుకుంటూ కూర్చోవటం కంటే సర్వగతమైన ఆత్మపై దృష్టి ఉంచి అట్టి జ్ఞాన వెలుగుని ప్రజ్వలింపచేయటమే పరమకర్తవ్యము. నిజమైన అట్టి జ్ఞానార్థం పలుమంది ఎక్కడ సామూహికంగా సద్గురు ధ్యాన సేవనాది సాధనలు చేస్తారో అక్కడ వారి సాధనా ప్రభావము చేత పలుమందికి తదనుగుణమైన అనుభూతులు కలిగి ఆ జ్ఞానం వైపుకు సాటి వారిని కూడా ప్రేరేపించటం ఎవరి ప్రయోజకత్వము కాదు. ఇది నిజమైన దైవకర్మ యోగ ప్రభావమే. భగవత్కృప వలన మాత్రమే అటువంటి సత్సంగం ఏర్పడగలదు. విద్యానగర్లో సాయి మందిర నిర్మాణానికి పునాది అయిన సత్సంగం ఏర్పడటానికి కూడా కేవలం భగవత్కృపే కారణము. ఆచార్య శ్రీ భరద్వాజ గారు 1963వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా షిరిడీ దర్శించి సమాధి మందిరములో అంతర్ముఖ దృష్టిని, అతీతమైన స్థితిని వ్యక్తం చేస్తున్న సాయి విగ్రహం కేసి చూస్తూ అద్భుతమైన ఆధ్యాత్మికానుభూతి పొందారు. అప్పటి నుంచి సాయి యొక్క మహిమకు ప్రభావితులైన శ్రీ ఆచార్యుల వారు, సాయి, మీ సమాధి దర్శనం చేతనే నాకు ఇటువంటి శాంతి ఆనందాలు లభించాయి. మిమ్మలను సశరీరులుగా దర్శించినట్లయితే ఇంకెంత బాగుండేదో కదా. అటువంటి అదృష్టం నాకు లభించలేదు. కనుక నాకిప్పుడు ఆధ్యాత్మిక పరిపూర్ణులైన సిద్ధపురుషుల దర్శన ఆశీర్వచనాలు లభించేలాగు దయ చూడవలసినదని ప్రార్థించారు. అప్పటి నుంచి ఆయనకు ఎందరెందరో సిద్ధపురుషుల ఆశీర్వచనాలు విశేషంగా లభించాయి. తర్వాత ఆయన శ్రీ సాయి సందేశాన్ని అనుసరించి విద్యానగర్లో ఉద్యోగంలో ప్రవేశించారు. సత్సంగాన్ని, మహాత్ముల సన్నిధిని, భగవత్ చింతనను ఇష్టపడే శ్రీ ఆచార్యుల వారికి ఎటువంటి సత్కాలక్షేపము లేకపోవటంతో తనకు సత్సంగాన్ని ప్రసాదించమని, లేకపోతే సత్సంగం గల చోటుకైనా తనను తీసుకుపొమ్మని సాయిబాబాను ఆర్తితో ప్రార్థించారు. సాయి వారి ప్రార్థనను మన్నించారు. ఒకరోజు ఒక క్రైస్తవ విద్యార్థి ఆచార్యుల వారి వ్రేలికున్న శ్రీ షిరిడి సాయిబాబా ఉంగరాన్ని చూచి అటువంటి మానవ మాత్రలను పూజించటం పాపమని విమర్శించాడు. అది ఒక చర్చగా ప్రారంభమై కొన్ని వారాలు కొనసాగి అనేక మంది విద్యార్థులను ఆకర్షించింది. వారిలో కొంతమంది విద్యార్థులు ఒక బృందంగా ఏర్పడి ప్రతి గురువారం వారు చేయనారంభించిన సత్సంగము, భజన గత 10 సంవత్సరాల నుండి నేటి వరకు నిరాఘాటంగా కొనసాగుతూనే ఉన్నది. తరువాత సత్సంగ సభ్యులందరూ కలిసి మహాత్ముల ఆశీస్సులు తమకు లభించాలని సాయిని ప్రార్థించారు. ఆ తర్వాత శ్రీ కోదండరామస్వామి వారి ఉపాసకులు మహాత్ములు అయిన శ్రీ రంగన్న బాబు గారిని శ్రీ భరద్వాజ గారు విద్యానగర్కు ఆహ్వానించారు. మొదట్లో రంగన్న బాబు గారు అందుకు అంగీకరించలేదు. కానీ తర్వాత శ్రీ రాముల వారి ఆదేశంపై విద్యానగర్ వేంచేసి సత్సంగ సభ్యులను ఆశీర్వదించారు. అప్పుడే వారు ఇక్కడొక ప్రదేశాన్ని చూపి అక్కడ చక్కటి మందిరము, ఆశ్రమము ఏర్పడగలవని, ఆ మందిరాన్ని ఎందరో మహనీయులు దర్శిస్తుంటారని, ముందు ముందు యజ్ఞయాగాదులు జరుగుతాయని చెప్పారు. విద్యానగర్లో శ్రీ ఆచార్యుల వారు ప్రస్తుతం నివసిస్తున్న ఇంటిలోని ఒక హాలులోనే గత కొన్నేండ్లుగా సత్సంగం కొనసాగింది. ఇన్నేళ్లుగా అక్కడ నిరంతరాయంగా సత్సంగం జరగటానికి, అక్కడికి మహాత్ములు వేంచేస్తుండటానికి గల కారణమేమిటో ప్రక్క గ్రామానికి చెందిన శ్రీ మస్తాన్ రెడ్డి కరీం బాబా గారి ద్వారా తర్వాత తెలిసింది. శ్రీ ఆచార్యుల వారు పనిచేస్తున్న కళాశాల ఏర్పడక మునుపు కొన్ని సంవత్సరాలకు పూర్వము గూడూరు బస్టాండులో ఉన్మత్తావస్థలో ఒక ముస్లిం మహాత్ముడు ఉండేవారట. ఆయన అప్పుడప్పుడు కాలినడకన విద్యానగర్ మీదుగా పై గ్రామాలకు వెళ్ళి వచ్చేవారట. ఎప్పుడట్లా ఆయన విద్యానగర్ మీదుగా సాగిపోయినా ఇప్పుడు సత్సంగం జరుగుతున్న ఇల్లు కట్టబడిన ఖాళీ స్థలంలో ప్రత్యేకించి కొంతసేపు కూర్చుని వెళ్ళేవారట. అలా ప్రతిసారి ఆయన అక్కడే కూర్చోవటం చూచి శ్రీ మస్తాన్ రెడ్డి గారు ఏమిటో ఈ స్థల మహత్యం అనుకునేవారట. కొద్ది సంవత్సరాల తరువాత శ్రీ ఆచార్యుల వారు ఉంటున్న ఇల్లు సరిగా వారు కూర్చునే జాగాలోనే మా సత్సంగం ప్రారంభమవటము జరిగిందట. అందుకే కాబోలు తర్వాత శ్రీ రంగన్న బాబు గారు, శ్రీ నారాయణ మహారాజు గారు ఆ స్థలాన్ని పావనం చేయటం కూడా జరిగింది. ఏ ప్రదేశంలో అయితే ఆత్మజ్ఞాని ఆవు పాలు పితికేంతసేపైనా కూర్చుంటారో ఆ ప్రదేశం పరమ పవిత్రం అవుతుందని శాస్త్రం కూడాను. అందుకే శ్రీ రంగన్న బాబు గారితో శ్రీ కోదండరామస్వామి అక్కడ గొప్ప మందిరము, ఆశ్రమము ఏర్పడతాయని, యజ్ఞయాగాదులు జరుగుతాయని, ఆ మందిరాన్ని ఎందరో సిద్ధపురుషులు దర్శించి పావనం చేస్తుంటారని చెప్పారు. పరమేశ్వరుడు తన సంకల్పాన్ని నెరవేర్చుకొనటంలో మా సత్సంగ సభ్యులను పావులుగా వాడుకోవటం మా భాగ్యం. అది గుర్తుంచుకుని మసలుకోవటంలోనే మా ధన్యత ఉన్నది. తర్వాత సమర్థ రామదాస స్వామి సాంప్రదాయానికి చెందిన పీఠాధిపతి శ్రీ సమర్థ నారాయణ మహారాజ్ అనే సిద్ధపురుషులు విద్యానగర్ వచ్చి శ్రీ రంగన్న బాబు గారు చెప్పిన మాటలే చెప్పి శ్రీ ఆచార్యుల వారిని మందిర నిర్మాణానికి పూనుకోమని, ఆయన పూనుకుంటే ఆ మహత్కార్యం తేలికగా జరిగిపోతుందని అన్నారు. అందుకు శ్రీ ఆచార్యుల వారు ఈ ప్రాంతం వారికి మందిరం కావాలన్న అభిలాష కలిగితే అలా వారికి శ్రద్ధ కలగటమే సాయి సందేశంగా తీసుకుంటానని చెప్పారు. కొద్ది నెలలు గడిచేసరికి స్థానికులైన పెద్దలు కొందరు వచ్చి మూడు వేరు వేరు స్థలాలను విరాళ మొసగటానికి ముందుకు వచ్చి వారి వారి స్థలాలలో మందిరం నిర్మించవలసిందిగా కోరారు. శ్రీ ఆచార్యుల వారు సంకల్పించిన నిదర్శనం లభించింది. అప్పుడే ఒక సోదరుడు శ్రీశైలం వెళ్తుంటే శ్రీ పూర్ణానంద స్వామి వారికి ఈ మూడు స్థలాల గురించి వ్రాసి రాస్తున్న మందిరానికి ఈ ప్రాంతానికి శ్రేయస్కరమని ప్రదేశాన్ని నిర్ణయించి తెలుపమని శ్రీ ఆచార్యుల వారు కబురు చేశారు. వారి సమాధానం అందేలోగా విద్యానగర్ సత్సంగ బృందాన్ని సమావేశపరిచి సాయి తమ అభిప్రాయాన్ని వారి ద్వారా తెలపాలని ప్రార్థించారు. అందరూ ఒక భక్తుడిస్తాడన్న 33.5 అంకణాల స్థలం నిర్ణయించారు. ఆశ్చర్యమేమంటే అదే కొన్ని సంవత్సరాలకు పూర్వం శ్రీ రంగన్న బాబు గారు చెప్పిన చోటు ఆ మరు రోజుకు అదే స్థలాన్ని నిర్ణయిస్తూ శ్రీ పూర్ణానందుల వారి వద్ద నుంచి జాబు వచ్చింది. మందిరం సాయి సంకల్పమని మరొక నిదర్శనం. ఆ 33.5 అంకణాలకు తోడు మరో 100 అంకణాలు కొనాలని నిర్ణయించారు. కానీ కొనటానికి పైకమెక్కడిది? విరాళాల సేకరణ తర్వాత కూడా స్థలాన్ని కొనగలిగే కొనగలిగేది. కానీ స్థలాన్ని వెంటనే రిజిస్టర్ చేయించుకోవలసి వచ్చింది. ఆ మరో రోజే సాయి భక్తులైన స్థానిక వర్తకులొకరు వచ్చి తనకొక వ్యక్తి మోసగించి కొంత సొమ్ము తీసుకుపోయాడని, అతడా డబ్బు తిరిగి ఇస్తే ఆ సొమ్ము స్థల సేకరణకు ఇస్తానని చెప్పారు. చిత్రంగా మరుసటి ఉదయమే ఆ వర్తకుడు మరలా వచ్చి సంతోషంగా 1600 రూపాయలు ఇస్తూ మోసం చేసి డబ్బు తీసుకెళ్లిన మిత్రుడికి ఆ డబ్బు తీసుకువెళ్లిన క్షణము నుంచి ఆందోళన ప్రారంభమైందని, తిరిగి ఆ పైకం తెచ్చేదాకా మనశ్శాంతి లేకుండా పోయిందని చెప్పి పైకమిచ్చి వెళ్ళాడని చెప్పారు. ఆ పైకంతోనే స్థలం కొనటం జరిగింది. స్థలాన్ని రిజిస్టర్ చేసుకున్న తరువాత సత్సంగ సభ్యులైన చిరంజీవి, దామోదర్, విజయ భాస్కర్లు శ్రీ ఆచార్యుల వారితో కలిసి షిరిడి వెళ్లారు. వారు ముగ్గురు ఉదయం 8 గంటలకు ద్వారకామాయిలో ప్రవేశించేసరికి దుని వెనుక పారాయణం చేసుకుంటున్న ముగ్గురు భక్తులు తప్ప మరెవరూ లేరు. క్రితం రాత్రి భక్తులు వేసిన పువ్వులు అక్షతలు తీసివేసి సంస్థానం వారు శుభ్రంగా తుడిచి ఉంచారు. శ్రీ ఆచార్యుల వారు సాయి పాదుకలను నమస్కరించి, బాబా, మీ ఆజ్ఞను అనుసరించి ఈ కార్యక్రమం చేపడుతున్నాను. నాకు స్థానబలం ధనబలం లేదు, మీదే భారం అని సాయికి విన్నవించుకుని పటానికి ఎదురుగా దునికి ఆనుకుని కూర్చున్నారు. తర్వాత విజయభాస్కర్ నమస్కరించుకుంటున్నాడు. రెప్పపాటులో బాబా పాదుకలపై రెండు 10 రూపాయల నోట్లు కనిపించాయి. చిరంజీవి, భాస్కర్, దామోదర్ ఇద్దరి వద్ద పైకం లేదు. డబ్బంతా శ్రీ ఆచార్యుల వారు జేబులో పెట్టుకుని అవి జారి పడిపోకుండా పైన స్వెటర్ కూడా వేసుకున్నారు. మరెవ్వరూ అక్కడకు రాలేదు. అక్కడి వారు కూడా అవి తమవి కాదని చెప్పారు. వాటిని అలాగే తీసుకువచ్చి సాయి ప్రసాదంగా పూజలో ఉంచారు. తర్వాత గుంటూరులో శ్రీ రంగన్న బాబు గారిని దర్శించి వారి మాటలెలా నెరవేరాయో విన్నవించి వారి ఆశీర్వచనం కోరారు శ్రీ భరద్వాజ గారు. ఆ మాట వింటూనే శ్రీ రంగన్న బాబు గారు నిశ్చలంగా కొద్దిసేపు నిల్చుని కాళ్ళు చేతులు కడుక్కుని రాయ్యా ప్రసాదమిస్తాను అన్నారు. ఆ తర్వాత ఆయన 5 రూపాయల 1 పైసా చేతిలో పెడుతూ, నేను నీళ్ల కావిళ్లు మోసి సంపాదించిన డబ్బులో 5 రూపాయల 1 పైసా మందిరానికి రాముల వారిమ్మన్నారు. ఇంత చిన్న విరాళం ఇచ్చారని అనుకోవద్దయ్యా. ప్రతి పైసాలోనూ కావిడి మోసిన శ్రమ, ఆ సమయంలో నేను చేసిన రామనామము ఉన్నాయి అన్నారు. ఈ ప్రసాదాన్ని కూడా వేరుగా భద్రపరిచాము. తర్వాత మద్రాసు వాస్తవ్యురాలు తపస్విని అయిన శ్రీమతి రేవతమ్మ గారి దర్శనార్థం సోదరుడు శ్రీ శేషాద్రి వెళ్తుంటే అతనితో మందిరానికి అమ్మ ఆశీస్సులు అర్థించమని చెప్పి పంపారు మాస్టర్ గారు. ఎళ్లవేళలా అమ్మకు శ్రీ మీనాక్షిదేవి ప్రసన్నమై ఉండేది. శేషాద్రి గారు మందిరం కబురు చెప్పి మాస్టర్ గారు పంపారని చెప్పగా ఆమె లేచి మీనాక్షిదేవి విగ్రహం ముందు నిలిచి కొద్ది నిమిషాలు ప్రార్థించి వచ్చి 116 రూపాయలు అతనికి ఇస్తూ, ఇది రేవతమ్మ ప్రసాదం కాదు, మీనాక్షిదేవి ప్రసాదం అని చెప్పు, అంతా బాగా జరుగుతుంది అని అన్నారట. తర్వాత శ్రీ సాయి ఆజ్ఞను అనుసరించి చిరంజీవి వేణుగోపాల్ అను సాధువు విద్యానగర్ వచ్చి అక్కడ శ్రీ సాయిబాబా, శ్రీ స్వామి సమర్థులు, శ్రీ మాణిక్య ప్రభువుల చరిత్రలు, శ్రీ గురు చరిత్ర పారాయణం చేశారు. ఒకరోజు ధ్యానంలో ఉండగా శ్రీ లక్ష్మీదేవి ఆయన్ను మందిర స్థలానికి వెళ్ళమని చెప్పి అక్కడ అద్భుత రీతిన అక్షతలు ప్రసాదించి స్థలం చుట్టూ చల్లమని చెప్పి మందిర నిర్మాణం విజయవంతమవుతుందని చెప్పారట. కొద్ది నెలల తర్వాత సోదరుడు శ్రీ విజయ్ కుమార్ ఒక వారం శ్రీ పూండి స్వామి సన్నిధిలో ధ్యానాదులు చేసుకుని వస్తూ మందిరం సంగతి చెప్పి ఆశీర్వదించి ఆశీర్వచనం కోరి కొబ్బరికాయను సమర్పించాడు. వారు మంచిది అని ఆశీర్వదించి ఆ కాయను అతనికిచ్చి బావి త్రవ్వే చోట కొట్టమని చెప్పారట. అలాగే చేశాము. ఆ సంవత్సరం వేసవి తీవ్రతకు ఊరిలోని బావులన్నీ ఎండిపోయిన మందిరంలోని బావి ఊరంతటికీ నీటినిచ్చింది. కొంతమంది భక్తులు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి, శ్రీ కంచి శంకరాచార్యులు వారు, సతీ అనసూయామాత, పరాట్ సింగ్, కాళహస్తిలో నివసించిన అవధూత గోపాలస్వామి మొదలగు మహాత్ముల ఆశీర్వచనాలను తెచ్చారు. బాబా దయ వలన నిధులు లభించగానే మందిర ప్రమాణాన్ని నిర్ణయించవలసి వచ్చింది. ఒకరోజు సత్సంగ మందిరం డాబాపై నిద్రించిన ఒక భక్తుడికి విద్యానగర్లో పెద్ద సాయి మందిరం నిర్మించబడి ఉన్నట్లు, ఆ మందిరం చుట్టూ ఆయన ప్రదక్షిణలు చేస్తున్నట్లు దివ్య స్వప్నం వచ్చింది. ఆయన మందిరపు ప్లాన్ అంతా గీచి చూపారు. ఆయన ఒక్కసారి కూడా షిరిడి దర్శించకపోయినా ఆయన గీచిన ప్లాను షిరిడి మందిరాన్ని పోలి ఉండటం అందరినీ ఆశ్చర్యచకితులను చేసింది. అదే సాయి సందేశంగా ఎంచి షిరిడి వెళ్ళి సమాధి మందిరపు కొలతలు తీసుకొచ్చాము. శంకుస్థాపన ఏప్రిల్ 23, 1978వ తేదీ ఉదయం 9:55 జరపాలని శ్రీ పూర్ణానంద స్వామి ముహూర్తం నిర్ణయించారు. ఆ శుభ సమయానికి స్వామివారిని ఆహ్వానించగా వారు అనంతమైన బాబా యొక్క ఆధ్యాత్మిక శక్తి చేత ఆచార్యుల వారు ఆదేశించబడినారు కనుక ఎంతటి కార్యమైనా వారి ద్వారా సఫలమవుతుందని తాము తప్పక రాగలమని వ్రాశారు. తరువాత శ్రీ ఆచార్యుల వారే శంకుస్థాపన చేయాలని, అది భగవత్ సంకల్పమని, మందిర కార్యం బాగా జరగవలసిందని శ్రీ రంగన్నబాబు గారు, శ్రీ పూర్ణానంద స్వామి వారు చెప్పారు.
సరిగ్గా శంకువును అభిషేకించే సమయంలో వివిధ ప్రదేశాల నుంచి వచ్చిన భక్తులు తమతో గోదావరి, కృష్ణా, కావేరి, తుంగభద్రా నదీ జలాలను తమతో తెచ్చారు. ముందే గంగాజలం తెప్పించి ఉంచటంతో పంచగంగలతో అభిషేకం జరిగింది. శ్రీ సాయి పాదస్పర్శతో పునీతమైన షిరిడి మట్టిని ద్వారకామాయిలో 60 సంవత్సరాలు బాబా దర్శనం పొందిన కొన్ని రాళ్లను శంకువులో ఉంచారు. ఆర్థిక వసతి లేక నవరత్నాలను తెప్పించకపోయినా మద్రాసులోని ఒక భక్తునికి ప్రేరణ కలిగి శంకుస్థాపన రోజున వాటిని తెచ్చి ఇచ్చారు. శంకుస్థాపన సమయానికి పూర్తయింది. స్థానికులైన శ్రీ ఖాజా మొహుద్దీన్ గారికి శంకుస్థాపన రోజు తెల్లవారుజామున స్వప్నంలో దివ్యపురుషుడైన ఒక ముస్లిం దర్శనమిచ్చి మందిరం వద్ద ప్రార్థన చేయమని ఆదేశించగా వారలానే చేశారు. అదే సమయానికి ఇద్దరు క్రైస్తవులైన సాయి భక్తులు వచ్చి క్రైస్తవ ప్రార్థనలు చేశారు. వేద పండితులు వేద ఘోష చేశారు. శ్రీ సాయి సంప్రదాయానుసారం అలా వివిధ మత ప్రార్థనలు జరిగాయి. ఆ రోజే సుమారు 2-3 వేల మందికి షడ్రసోపేతమైన సంతర్పణం జరిగింది. ఆ రోజు సాయంత్రం 5:30 గంటలకు స్థానిక సాయి భక్తుడు శ్రీ చంద్రశేఖర్ గారు షిరిడీ నుంచి వస్తూ సాయి భక్తాగ్రేసుడైన శ్రీ మహల్సాపతి గారి కుమారుడు శ్రీ మార్తాండ్ గారు సాయి స్వహస్తాలతో తన తండ్రి గారికి ప్రసాదించిన ఊదీ పొట్లమిచ్చి అది ఎలాగైనా శంకువులో పడేలాగా చూడమని చెప్పి పంపారు. అయితే రైలు అందకపోవటంతో ఆయన వచ్చేసరికి ఆలస్యమైంది. ఆతృతతో శంకు వద్దకు వెళ్ళి చూడగా బేల్దారు శంకువును ఇటుకలతో పూర్తిగా మూయకుండానే వెళ్ళిపోయాడు. ఆనందంతో ఆ ఊది పొట్లాన్ని అందులో వేశాక బేల్దారు వచ్చి మిగతా కార్యక్రమాన్ని పూర్తి చేశాడు. జూన్ 25, 1979న స్లాబ్ పోయటానికి కుదుర్చుకున్న పనివారు సాయంత్రం దాకా పనిచేసి పని పూర్తి కాకముందే వెళ్ళిపోయారు. మిగిలిన 6-7 మంది భక్తులు పని ఎలా పూర్తి చేయాలో తెలియక సాయిని స్మరిస్తూ కూర్చున్నారు. అయితే చిత్రంగా గత 7-8 సంవత్సరాలుగా భజనకు హాజరైన భక్తులు ఆ మధ్య చాలా కాలంగా రాలేకపోయినారు. సుమారు 20 మంది దాకా వారికై వారే వచ్చి పనిలోకి దిగారు. తర్వాత కొంతమంది కూలీలు కూడా వచ్చి కలవటంతో పని సక్రమంగా ముగిసింది. స్లాబ్ పోస్తున్నంతసేపు ఆకాశం మేఘావృతమై సన్నని వానజల్లు పడుతుండటంతో సూపర్వైజర్ శ్రీ సీతారామయ్య గారు స్లాబు పాడైపోతుందని ఆందోళన చెందారు. కానీ అలా జరగలేదు. తెల్లవారుజామున 2:30 గంటల వరకు కుండపోతగా వర్షం పడింది. తెల్లవారేసరికి తెలిసిందేమిటంటే ముందు రోజు సాయంత్రం 7 గంటల నుండి ఊరి చుట్టూరా కుంభవృష్టి పడిందని బాబా మాలిక్ హై అనుకున్నాము. తర్వాత విజయ్ కుమార్ గారు పరాడ్ సింగ్లోని సతీ అనసూయమాతను దర్శించి విద్యానగర్ మందిరానికి ఆమె ఆశీస్సులను మనసులోనే కోరుకోగా ఆమె కొత్త భవనం నిర్మిస్తున్నారు, అక్కడ పిల్లలు బాగా భజన చేస్తారు అని పాడారట. ఒక భక్తురాలు తయారు చేయించి ఇచ్చిన 6 అడుగుల సాయి పటాన్ని మా సత్సంగ మందిరంలో కొంతకాలం పూజించి తర్వాత మందిరంలో స్థాపన చేయాలని శ్రీ భరద్వాజ గారికి అక్టోబర్ 29, 1979న తోచింది. అక్టోబర్ 30, 1979న ఉదయం 10 గంటలకు పటాన్ని ఆవిష్కరించడమైనది. అదే రోజు శ్రీ తాజుద్దీన్ బాబా, శ్రీ అనసూయమాత, శ్రీ గజానన్ మహారాజ్ షేగావ్, శ్రీ పుండలీక మహారాజు, శ్రీ నృసింహ సరస్వతి గాణగాపూర్, శ్రీ మాణిక్య ప్రభువుల తీర్థప్రసాదాలతో శ్రీ విజయ్ కుమార్ గారు వచ్చారు. శ్రీ ప్రకాష్ రావు గారు చిమటం అమ్మ ప్రసాదం తెచ్చారు. నాటి రాత్రంతా అఖండ నామ సంకీర్తన భజన జరిగాయి. 1980 సెప్టెంబర్ 29వ తేదీన శ్రీ అవధూత వెంకయ్య స్వామి వారు అనుకోకుండా విద్యానగర్ వచ్చి మందిరంలో సాయి విగ్రహాన్ని ఉంచబోయే వేదికపై ధుని వెలిగించి మందిరంలోనే 4 రోజులు ఉన్నారు. మందిరం చాలా అభివృద్ధిలోనికి వస్తుందని, ఎల్లకాలము పూజలు జరుగుతాయని ఆయన చెప్పారు. అలాగే అవధూత చివటం అమ్మ కూడా మందిరానికి 116 రూపాయలు తమ భక్తుల నుంచి సేకరించి మందిరానికి విరాళాలు పంపారు. మందిరానికి మహాత్ములు వస్తారని, యజ్ఞయాగాదులు జరుగుతాయని శ్రీ రంగన్నబాబు గారు చెప్పిన మాటలు ఫలిస్తున్నాయి. స్థల నిర్ణయం దగ్గర నుండి ప్రకటమవుతున్న సాయిలీలను తలుచుకుంటే ఇది కరుణాలయం అనిపిస్తుంది. కాలగర్భంలో ఇంకా జరుగుతున్న ఎట్టి లీలలు దాగి ఉన్నాయో ఎవరికి ఎరుక. మందిర నిర్మాణ కార్యక్రమానికి ఇందరు మహనీయుల కృప ఉన్నదనటానికి నిదర్శనాలే కదా ఈ సంఘటనలన్నీ. అందుకే అది మాకు కరుణాలయం. జై సాయి మాస్టర్.